Hi, welcome to U T V. రాత్రి గడియారం తొమ్మిదింటి దగ్గర ఆగగానే బాచుపల్లి, ప్రగతినగర్ ప్రాంతాల్లోని చాలా ఇళ్లలో కిటికీలు మూసేస్తారు. కారణం చలి కాదు, అకస్మాత్తుగా వచ్చే ఘాటు రసాయన వాసనపై భయం. ఒక్కసారి ఆ వాసన లోపలికి వెళ్ళిందంటే గొంతు మండిపోతుంది, కళ్ళు చెమర్చుతాయి, ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది. ఇది ఒక్కరోజు సమస్య కాదు, సంవత్సరాలుగా కొనసాగుతున్న కాలుష్య కష్టాల నిత్య కథగా మారింది. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ ప్రాంతం ఒకప్పుడు ప్రశాంత నివాస మండలంగా ఉండేది. కానీ పరిశ్రమలు, గోదాముల నిర్మాణాలు పెరిగిన కొద్దీ గాలి నాణ్యత క్రమంగా దిగజారింది. దుమ్ము, రసాయన వాయువులు కలిసిన గాలి ఇప్పుడు ప్రజల ఆరోగ్యానికి పెద్ద ముప్పుగా మారింది. రోడ్లపై ఎగిరే దుమ్ము, నిర్మాణ స్థలాల నుండి వెలువడే కాలుష్యం ఇళ్లలోకి చొచ్చుకుపోతుందని స్థానికులు వాపోతున్నారు. చిన్నపిల్లల్లో తరచూ దగ్గు, జలుబు, అలర్జీ సమస్యలు పెరుగుతున్నాయని, వృద్ధులు, ఆస్తమా రోగులు తీవ్ర శ్వాసకోశ ఇబ్బందులతో బాధపడుతున్నారని కాలనీ వాసులు చెబుతున్నారు. ఒక్కసారిగా వాసన వస్తే ఇంట్లోనే ఊపిరి ఆగినట్లుగా అనిపిస్తుంది అని పలువురు అంటున్నారు. కొందరు కుటుంబాలు రాత్రి వేళల్లో మాస్కులు వేసుకొని నిద్రపోవాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నట్లు కూడా తెలిపారు. స్థానికుల ఆరోపణల ప్రకారం బాచుపల్లి పరిసర ప్రాంతాల్లోని ఐడిఏ బొల్లారం, కాజిపల్లి, బొంతపల్లి, జిన్నారం తదితర ప్రాంతాల్లోని కొన్ని పరిశ్రమలు విచ్చలవిడిగా రాత్రి పొద్దుపోయిన తర్వాత తెల్లవారుజామున హానికారకమైన విషవాయువులను గాలిలోకి విడుదల చేస్తుండడంతో తమ ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని ఆరోపించారు. పగటి వేళల్లో పర్యవేక్షణ ఉండగా రాత్రి వేళల్లో నియంత్రణలు లేకపోవడమే దీనికి కారణమని వారు అంటున్నారు. గాలి నాణ్యతను నిరంతరం కొలిచే మానిటరింగ్ వ్యవస్థలు ఈ ప్రాంతంలో కనిపించకపోవడంపై కూడా ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అసలు కాలుష్యం స్థాయి ఎంత ఉందో తెలియని పరిస్థితుల్లోనే జీవించాల్సి వస్తుందని, ఇది మరింత ప్రమాదకరమని అంటున్నారు. నివాస ప్రాంతాలకు సమీపంలో ఉన్న పరిశ్రమలపై కఠిన పర్యవేక్షణ అవసరమని డిమాండ్ చేస్తున్నారు. ఈ కాలుష్య సమస్యపై గతంలో కూడా స్థానికులు ఆందోళనలు చేపట్టారు. పరిశ్రమలపై చర్యలు తీసుకుంటామని అప్పట్లో అధికారులు హామీలు ఇచ్చినా ప్రస్తుత పరిస్థితుల్లో స్పష్టమైన మార్పు కనిపించడం లేదన్న భావన ప్రజల్లో ఉంది. అందుకే ఈ సమస్య మళ్లీ మళ్లీ ప్రస్తావనకు వస్తుంది. అభివృద్ధి అవసరమేనని ప్రజలు అంగీకరిస్తున్నారు. కానీ అభివృద్ధి పేరుతో తమ ఆరోగ్యాన్ని తాకట్టు పెట్టలేమని స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కాలుష్య నియంత్రణ చర్యలు తీసుకోకపోతే బాచుపల్లి, ప్రగతినగర్ ప్రాంతం రాబోయే రోజుల్లో తీవ్రమైన ఆరోగ్య సంక్షోభానికి కేంద్రంగా మారే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇది రాజకీయ అంశం కాదని, ఇది భవిష్యత్తు తరాల ఊపిరి ప్రశ్న అని స్థానికులు చెబుతున్నారు. స్వచ్ఛమైన గాలిని పీల్చుకునే హక్కు తమకు ఉందని, ఆ హక్కును కాపాడాల్సిన బాధ్యత అధికారులదే అని వారు స్పష్టం చేస్తున్నారు.